మార్చినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంపీలు చూసినట్లయితే దళితులు బీసీలు మైనార్టీలే ఆయన కనబడ్డారు ఆయనకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు

దాన్ని తెంచే ధైర్యం ఉంటే రాగా ఈ కలి ఆ కలికి ఫలయ్యింది చాలు తెలుగు జాతి తిరుగుబాటు కదలిరా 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 కదలిరా

అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా తప్పుడు వాగ్గానాలకు తలనాడిస్తావా నిజం అబద్ధాలను ఇంతైన పోచుతావా గొంతు కూసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు కాదలిరా కదలిరా కాదలిరా కాదలిరా కదలిరా కాదలిరా కాదలిరా కదలిరా బిల్కు కాదు తెలుగు దేశ శంకర అవహూగా కాదలిరా కదలిరా రాతి యుగం కోతిలి శర్మ యుగం వైపురా నుంచి మురిచి తిరుగుబాటు మనదిరాదమాయుధమై అంతు నిచ్చే కాగడా చితిని పెలిగిస్తుందోటు వేసనీ చెయ్యేటూ వేస్తుందని సాధ్యమని చూపర తెలుగోడా కదలిదా కదలిదా కదలిద కదలిదా కదలిదా బిలుపు కాలదు కదలిరా బలి కదలిరా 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 కూచదేవ్ నలకన్నటు వచు తమలేవు ఈ పండదాయి వ జర్సు లావచ్చు అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా తప్పుడు బక్కా నాలకు తల నాడిస్తావా నిజం అవతాలను ఇంతైనా పోచుతావా ಭವಿಷ್ಯನಗೂ ಕದಲಿ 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 ಬಿಲುಪು ಕಾದು ತೆಲುಗು వెనక మార్లో పార్కింగ్ లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఉన్నటువంటి గ్యాలరీలోకి రావాలి అక్కడ ఉన్నటువంటి కుర్చీలో కూర్చోవాలి వెనకమార్లో వాళ్ళ కనపడదు కాబట్టి ముందు భాగాన కుర్చీలో నిలబడి వాళ్ళందరూ కూడా కూర్చోవాలి దయచేసి ఆ లైటింగ్ పోల్స్ ఎక్కద్దు అన్నున్న వాళ్ళందరూ కూర్చోండి మా వెనకాల కుర్చీలన్నీ ఖాళీ ఉన్నాయి దయచేసి కూర్చోండి మన నాయకుడు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మీటింగ్ మొదలవుద్ది దయచేసి ఆ ముందు నుంచి వాళ్ళందరూ కూర్చోండి దయచేసి డయాస్ మీద వాళ్ళు కూడా కూర్చోండి అబ్బా దీనిలో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి మీ కుర్చీలో మీరు కూర్చుంటే వెనకాల కనపడటానికి అవకాశం ఉంటుంది మహిళలు ఈ ముందున్న మహిళలందరూ కుడిచే కుడిచేతేపు రండి అమ్మా కుడిచేతే ఖాళీ ఉంది కుడిచేదేపు రండి ఈ దీని వెనకాల ఉన్న మహిళలందరూ అందరూ రండి ఆ వెనకాల వాళ్ళందరూ కూడా రైట్ సైడ్ కుర్చీలు ఉన్నాయి దయచేసి వచ్చి కూర్చోండి మీకు ఎక్కడున్నా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కనపడతారు దయచేసి నుంచున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ కూడా నుంచున్న వాళ్ళందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోండి ఈ ముందున్న కుర్రాళ్ళందరూ ఈ ముందున్న కుర్రాళ్ళందరూ కూర్చోండి మీరు దయచేసి లేకపోతే పక్కారండి వెనకాల వాళ్ళకి అడ్డం ఉంటే ఎట్లా మిమ్మల్ని చూసే వెనకాల నుంచి ఉంటారు మళ్ళీ దయచేసి కూర్చోండి